తర్వాత సంవత్సరం ఎన్నికలు అయిపోయిన అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల మీద వీటి మీద సహజంగా ప్రతి మున్సిపాలిటీలో లేదా ప్రతి కార్పొరేషన్ లో ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర ఉంటుంది. మున్సిపల్ వేస్ట్ కలెక్షన్ మీద ఏదో ట్యాక్స్ వేస్తారని చెప్పి, చెత్త పన్ను వేస్తారని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నాడు? చెత్త మీద పన్ను వేసిన ఏమనాలి, చెత్తనా కొడుకులు అని చెప్పి తిట్టాడు. మరి నిన్న పరవాడ తర్వాత యలమంచిలి అనుకుంటా, అక్కడ కల్తీ మద్యం దొరికింది. కల్తీ మద్యం దొరికింది. దీని అందరికీ బేస్ ఎక్కడనంటే మన హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం పాయకరావుపేట హెడ్ క్వార్టర్ దాన్ని. దాంట్లో రొట్టెల రాము అని ఈ మన స్పీకర్ గారి తాలూకా అత్యంత సన్నిహితుడు, ఈ మాఫియా అందరికీ డాన్ వాడు. మరి ఆ రోజు మేము చెత్త మీద పని చేస్తే మమ్మల్ని చెత్త నా కొడుకులు అని తిట్టావు కదా, మరి నువ్వు కల్తీ మద్యం అమ్మిన కొడుకులు మిమ్మల్ని కల్తీ నా కొడుకులు అని తిట్టాలా లేదా? మరి మీరిచ్చినటువంటి మీరిచ్చినటువంటి మాటలు కల్తీ, మీరు ఇచ్చినటువంటి హామీలు కల్తీ, మీరు చేసినటువంటి కార్యక్రమాలు కల్తీ, మీరు మా మీద పెడుతున్నటువంటి కేసులు కల్తీ, మరి కల్తీ పనులన్నీ చేసినటువంటి మిమ్మల్ని కల్తీ నా కొడుకులను తిట్టడానికి మేము ఎవరు మేము వెనకడుగు వేసేటువంటి ప్రసక్తే లేదు. నేనే కాదు, మా పార్టీ కార్యకర్తలు కూడా రేపు ఉన్నటువంటి కాలంలో ఏం చేస్తారో చూద్దాం. ఎందుకు ఏం చేస్తారు? మా అయితే జైల్లో పెడతారు, కేసులు పెడతారు, మా అయితే మూడు నెలలు నాలుగు నెలలు ఏది పెట్టినా దేనికి భయపడేటువంటి ప్రసక్తే లేదు. ఈరోజు మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ సిద్ధపడి ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి రేపు రానటువంటి కాలంలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మీ కార్యక్రమాలు, మీ తప్పుడు పనులు, మీ చేస్తున్నటువంటి కల్తీ కార్యక్రమాలు అన్నింటినీ కూడా రేపు ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో తీసుకుని వెళ్ళి మీ బట్టలు కూడా తీసేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటువంటి విషయం మరొకసారి.